ప్రియ విశ్వాసులారా, ఈ ఉదయకాలపు వాక్యధ్యానంలోకి ప్రేమపూర్వకమైన ఆహ్వానం అందిస్తున్నా. ప్రార్థించుదాం. కనికరం గల ప్రభా, ఈ ఉదయం వాక్యం ద్వారా మాట్లాడి మమ్మల్ని బలపరచమని మా ప్రభు రక్షకుడైన యేసు నామమున ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమెన్. ప్రియమైన వారలారా, ఈ ఉదయకాల సమయం దేవుని పరిశుద్ధ సన్నిధిలో కొరింథీయులకు రాయబడినటువంటి పత్రికల్లో ధ్యానించే భాగ్యాన్ని దేవుడిచ్చినారు. చివరి అధ్యాయం పదమూడో అధ్యాయంలోని ఐదో వచనం, మిమ్మును మీరే పరీక్షించుకొనుడి, మిమ్మును మీరే శోధించుకొనుడి, మీరు విశ్వాసములో నిలిచి ఉన్నారా, మీరు విశ్వాసము కలిగి ఉన్నారా అనేటువంటి ప్రశ్నలు పౌలు గారు లేవనెత్తుతున్నారు. మీరు పరీక్ష తప్పకపోతే మీరు విశ్వాసంలో నిలిచి ఉన్నట్టే. విశ్వాసాన్ని పరీక్షించుకోవాలి, మీ ఆధ్యాత్మిక జీవితాన్ని శోధించుకొని పరీక్షించుకొని చూసుకోవాలి అనేటువంటి ప్రశ్నలు పౌలు గారు అడుగుతూ ఉన్నారు. మనకు చాలా సందర్భాల్లో మన మనసు మనం చేసిన ప్రతి పని మంచిదే అని మనకు భ్రమపరుస్తూ ఉంటుంది. మనం చేసిన పని మంచిదే అని మనల్ని మనం సమర్థించుకుంటాం. మనం మాట్లాడినది సరైనదే, మనం చేసిన క్రియలు సరైనవే, మన ఆలోచనలు సరైనవే, ఎంతవరకు మనం కరెక్టు, మనం సరైనదే అనేటువంటి ఆలోచనని మన హృదయం నిత్యం మనకు కలగజేస్తూ ఉంటుంది. ఆ రీతిగా కలగజేస్తూ మనల్ని భ్రమ పెట్టేటువంటి ఆలోచన ఉంది. కానీ ఆ భ్రమ నుంచి మనం బయటికి రావాలంటే మనల్ని మనం పరీక్షించుకొని చూసుకోవాలి. ఎప్పుడు పరీక్షించుకోగలుగుతాం? వాక్యం చదువుతున్నప్పుడు వాక్యం మనతో మాట్లాడుతుంది. వాక్యం వింటున్నప్పుడు వాక్యం మనల్ని సరిచేస్తుంది. అందుకే దేవుని వాక్యం చెప్తుంది, దేవుని వాక్యము రెండంచుల ఖడ్గము, అది ఎముకలను మూలికలను సైతం వేరు చేయగలిగినది, హృదయంలోనికి అంతరంగంలోకి వెళ్ళేటువంటిది. పరిశుద్ధాత్మ దేవుడు మనతో మాట్లాడినప్పుడు మన హృదయాల్ని పరీక్షిస్తూ ఉన్నారు, మన మనసుల్ని పరీక్షిస్తూ ఉన్నారు, మన ఆలోచనలు తలంపులు సరైనవా కావా అని వాటిని సరిచేస్తూ మనకు మన ఉన్న స్థితిని తెలియజేస్తూ ఉంది. ప్రకటన గ్రంథంలో పరిశుద్ధాత్మ దేవుడు సంఘములతో మాట్లాడుతూ చెప్తున్నాడు, ఇదిగో నేను బట్టలు కట్టుకొని ఉన్నాను, నేను బాగా ఉన్నాను, నేను స్థితిమంతురాలు అనుకుంటున్నావు, కానీ నీవు చాలా దౌర్భాగ్య స్థితిలో ఉన్నావు. సంగమా, గ్రహించు, నీ ఉన్నటువంటి స్థితిని నీవెరుగు. నేను బాగున్నాను కదా అని అనుకుంటా ఉన్నావు. అనేక మార్లు నేను బాగున్నాను కదా అని అనుకునేటువంటి ఆలోచనలలో బ్రతుకుతూ ఉంటాం. అనేక పర్యాయాలు మన విశ్వాస ప్రయాణంలో ఎక్కడో మొదలుపెట్టి ఎక్కడో నిలిచిపోతాం. విశ్వాస జీవితము, ఆత్మీయ జీవితం ఎదిగేటువంటి జీవితం, అది నిలిచిపోయేటువంటిది కాదు. ఒక చోట నిలిచిపోతే ప్రవహించే నీరు అందులో మలినాలు చేరుతాయి, అందులో సమస్యలు చేరుతాయి, అది మురికిగా మార్చబడుతుంది, ఎన్నెన్నో కష్టాలు వస్తాయి. కానీ ఒకవేళ ఆ నీరు ప్రవహించుతూనే ఉంటే దానిలో ఎక్కువ మలినాలు ఉండకుండా అది ముందుకు వెళ్ళిపోవడానికి వీలు సహాయకరంగా ఉంటుంది.
అది ప్రవహించే రీతిగానే మన ఆత్మీయ జీవితం ఉండాలి అని దేవుడు తెలియజేస్తూ ఉన్నాడు. నయోమి కరువు ఉంది కదా అని తన భర్తతో కుటుంబంతో కలిసి ఇశ్రాయేల్ని దేశాన్ని విడిచిపెట్టి మోయాబుకు వెళ్ళింది. కరువు ఉన్న కొన్ని సంవత్సరాలు ఉండి తిరిగి రావాలనుకుంటారు. కానీ కొన్ని సంవత్సరాలు ఎంత అయిందంటే పిల్లలు పెద్దవారై కుమారులకు వివాహాలు చేసి భర్త చనిపోయి పిల్లలు కూడా చనిపోయేంత కాలం అక్కడే ఉన్నారు. కొద్ది కాలము అనుకొని దారి తప్పిపోయి ఎక్కడికో వెళ్ళిపోయి నష్టపోయినటువంటి వారు కొంత దేవుని నుంచి దూరం అయిపోయి ఎటో వెళ్ళిపోయి మన జీవితం పతనమైనటువంటి స్థితి. ఈ రీతిగా ఎన్ని మార్లు దేవుని పరిశుద్ధ సన్నిధి నుంచి దూరం అయిపోతూ ఉన్నామో, ఎరిగి ఎరుగక ఈ లోకం నుంచి అనేకమైనటువంటి వాటి వైపు మరలిపోతూ ఉన్నాము. మనము మన జీవితాల్లో మన విశ్వాసాన్ని, మన ఆధ్యాత్మిక జీవితాన్ని పరీక్షించుకునే మరొక తరుణము ఉపవాసం. దేవుని సన్నిధిలో మన పనులన్నీ మానుకొని ప్రభుతో దేవుని సన్నిధిలో గడపాలి. ఈ లోకం మనల్ని చాలా బిజీగా ఉంచుతుంది. ఎంత బిజీగా అంటే మన స్థితి ఏమైందో, మనం ఏ రీతిగా ఉన్నామో, ఆరోగ్యం ఎట్లుందో, కుటుంబం ఎట్లుందో, ఆధ్యాత్మిక జీవితం ఎట్లుందో ఏవి గ్రహించలేనంతగా మనల్ని బిజీ చేస్తుంది. కానీ ఒకసారి అనారోగ్యం పాలైపోతే మంచానికి అంకితమయ్యేటువంటి పరిస్థితి వస్తుంది. కనుక మన జీవితంలో మనల్ని మనం పరీక్షించుకునేటువంటి తరుణాలు మన కొరకు మనం గడుపుకునేటువంటి సమయంలో ఉండాలి. ఉపవాసం అంటే దేవుని సన్నిధిలో మనం గడుపుతూ మనల్ని మనం స్వపరీక్ష చేసుకొని మనల్ని మనం జాగ్రత్తగా చూసుకునేటువంటి సమయం. దేవునితో గడిపే సమయం మన జీవితంలో ఎప్పుడు దీవెనకరంగా ఉంటుంది. ఈ దేవునితో గడిపే సమయాన్ని ఎంతగా మనం గడుపుతున్నామో జ్ఞాపకం చేసుకోవాలి. మూడవది ప్రభుతో ప్రార్థనలో గడిపే సమయం. ప్రార్థనలో ఎప్పుడు మనకు కావాల్సినవి చెప్పడం కాదు, ప్రభు మాతో మాట్లాడండి అని నెమ్మదిగా ఓపికతో దేవుని స్వరాన్ని వినడానికి నేర్చుకోవాలి. దేవుడు మనతో మాట్లాడాలని వేడుకోవాలి. ప్రభు మీ మాట వినడానికి మేము సిద్ధంగా ఉండాలని అని తెలియజేయాలి. అటువంటి విధేయత కలిగినటువంటి మనసును కూడా మనం కనబరచాలి. అప్పుడు ప్రభు మనతో మాట్లాడతారు, మనల్ని సరిచేస్తారు, మన విశ్వాస జీవితాన్ని తెలియజేస్తారు. ప్రార్థనలో, ఉపవాసంలో, వాక్యంలో, దేవుని సన్నిధిలో గడపడంలో, దేవునితో గడపడంలో మన జీవితాన్ని మనము కొనసాగించాలి. విధేయత కలిగి వినేటువంటి వారితో ప్రభు మాట్లాడతారు కనుక తగ్గింపు, విధేయత కలిగిన జీవితాన్ని దేవుడు మనకు కలిగజేయను గాక. ప్రార్థించుదాం. కనికరం గల ప్రభు, ఈ ఉదయకాలం మాతో మాట్లాడినందుకు వందనాలు. ఈ దిన దీవెనలతో నింపి కొరింథీయులకు రాసినటువంటి పత్రికలు మొదటి పత్రిక, రెండో పత్రిక ధ్యానించే భాగ్యం ఇచ్చినందుకు వందనాలు. ఇంకనూ నా తండ్రి రానున్న దినాల్లో మాతో మాట్లాడుతూ మమ్మల్ని బలపరచమని మా ప్రభు రక్షకుడైన యేసు నామమున అడిగి వేడుకుంటున్నాం స్వామి. Amen. Good morning. God bless you all. Have a good day.